హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఈరోజు అయితే టిఫిన్ సాంబార్ ఈజీగా చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ఈ ప్రాసెస్లో అయితే చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోయేట్టుగా ఇప్పుడు చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా కుక్కర్లో 2 స్పూన్ల వరకు నూనె పోసుకోవాలండి. అది కొంచెం వేడైన తర్వాత కందిపప్పును అయితే కడగకుండానే మనం డైరెక్ట్గా అలా వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసుకొని పప్పు బాగా ఎర్రగా వేగేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే ఆ సాంబార్కి ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో పెద్ద ఉల్లిపాయ చీలికలు ఇంకా టమాటా చీలికలు ఇలా వేసుకొని దాన్ని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. బాగా వేగనవసరం లేదు, జస్ట్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా కుక్ అయిపోతే సరిపోతుందండి. దాంట్లోనే వాటర్ వేసేసుకొని కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేసుకొని పప్పు చాలా మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించేసుకోవాలండి. ఇక్కడ ఇది ఉడికేలోపుగా దీనికోసం మనం సాంబార్ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం అయితే ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా గుప్పెడు ధనియాలు, ఒక 15 మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అరోమా రిలీజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అవి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వాటిని కూడా మంచిగా నూనెలో మగ్గబెట్టుకోవాలండి. దాంతోపాటుగా ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. పచ్చి కొబ్బరి పక్కాగా ఉండాలి ఈ సాంబార్ అయితే. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు అయితే చేసుకోండి, డెఫినెట్గా పచ్చి కొబ్బరి ఈ సాంబార్కి టేస్ట్ వస్తుంది. ఆ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక 100 గ్రాములు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని దాన్ని కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. ఆ నూనెలో కొంచెం మగ్గేటట్టుగా వేపుకోవాలి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే మనం ఫస్ట్ రోస్ట్ చేసుకున్న ఈ ధనియాలు అవన్నీ ఆ బ్యాటరును ఈ ఉల్లిపాయల దాన్ని కూడా లైట్గా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అయితే పప్పు ఈ విధంగా అయితే ఉడికిపోవాలండి. మెత్తగా ఉడికిపోతుంది పప్పు. మెత్తగా ఉడికిపోయిన దాన్ని చక్కగా మనము పప్పు గుత్తితో చక్కగా ఎనిపేసుకోవాలి. మెత్తగా ఎనిపేసుకొని పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఒక 2 గ్లాసుల వాటర్ దాకా పడుతుందండి. మన చిక్కదనం బట్టి కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి చక్కగా ఇలా తిప్పేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ కొబ్బరి ఉల్లిపాయ బ్యాటర్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ దాకా కారం, రుచికి తగ్గట్టు కల్లుప్పు వేసుకొని సాంబార్ చిక్కదనం కోసం అయితే మనం ఇక్కడ బియ్య పిండిని ఉంటుంది కదా, వాటర్లో మిక్స్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు రసం కూడా నేనైతే ఇక్కడ వేసేసాను. దాంట్లోనే మనం కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. అవసరమైతే పంచదార కూడా వేసుకోవచ్చు. టిఫిన్ సాంబార్ కొంచెం తీయగా ఉంటుంది కదా, దానికోసం అయితే బెల్లం వేస్తే ఇంకా టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. దాది మరిగిన తర్వాత దాంట్లో తాలింపు కోసం అయితే పొయ్యి మీద ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దాంట్లోనే కొంచెం అంత ఇంగువ వేసుకొని తాలింపు అయితే రెడీ అయిపోతుందండి. అది వేగితే తాలింపుల్లో కూడా మనము సాయిపప్పు, పచ్చనిపప్పు అవి ఏమీ వేయవసరం లేదు. చాలామంది సాంబార్ అంటే ములక్కాళ్ళు అన్నీ వేస్తారనమాట, వెజిటేబుల్స్ అన్నీ. అవన్నీ వేయనవసరం లేదు. సాంబార్ అయితే, టిఫిన్ సాంబార్ అయితే ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేగిన తర్వాత మన సాంబార్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే టిఫిన్ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే మీరు ఒకసారి డెఫినెట్గా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే ముందుగానే ఇడ్లీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. దాంట్లో ఫైనల్ టచ్గా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేడి వేడి ఇడ్లీలో వేడి వేడి సాంబార్ వేసుకొని తింటే అసలు చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ఇలా అయితే ట్రై చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తే. Thanks for watching. Bye bye.